నాకు తెలిసిన విషయము, ఇంకా సుధాకర్ యాదవ్కి ఓట్లు వేసేది లేదు పోనీ. నేను ఓట్ల గురించి నేను ఆలోచించడం లేదు నాయన. ఫస్ట్ పాయింట్, నాకు అందరికి సమన్వయం జరగాల, పేదలకు భూములు ఇవ్వాలని ఆలోచన. కానీ నాకు ఓట్లు చేస్తే ఓట్లు వస్తాయి, ఓట్లు రాదని ఆలోచన నేను పోలే. అదేంటి నేను ఈ రంగానికి దిగేవాని గారు కాదు. మాకేంటంటే ఒకరికి అన్యాయం చేయాలనే ఆలోచన మాకు లేదు. అందరికీ చట్టపరంగా చేసి అందరి సమన్వయం చేస్తాం. దీంట్లో మనం మఠంల మండలంలో ఉన్నటువంటి ప్రజలకు కాకుండా వేరే మైదుకూరు ప్రజలకు ఇచ్చేది ఉండదు. ఈ రెండు భూములు మఠంలో ఉన్నటువంటి ప్రజలకి ఇస్తాము, మఠంలో ఉన్నటువంటి పేదవారు ఎవరుంటో వాళ్ళకందరికీ సమన్వయం చేస్తాం అంతే. మా ఆలోచన, మా లక్ష్యం ఒకటే. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నా దగ్గరికి మఠం మండలం నుంచి సుమారు రోజు 30 మంది 40 మంది వచ్చేవాళ్ళు. ఏమని వచ్చేవాళ్ళు? పాస్బుక్లు, పట్టా బుక్కులు అన్ని తీసుకుని వచ్చి, సార్ నా భూమి ఉంది, నా భూమిలోకి నా భూమి ఎక్కడుందో నాకు తెలియదు, అన్ని డాక్యుమెంట్ నా కాడ ఉన్నాయి, నా భూమి ఎక్కడుందో నాకు తెలియదు అని నా కాడికి వస్తే నేను కూడా వాళ్ళు న్యాయం చేసేదానికి అవకాశం కలవలే. ఎందుకంటే అది తెలిపిన రెండో రోజుకే భూములు ఉన్నటువంటి వాళ్ళు మా దగ్గరికి మళ్ళీ వస్తారు. వాళ్ళు ఒక 30-40 మంది వస్తారు. వచ్చి సార్ మా కాడ పట్టాలు ఉన్నాయి, ఆన్లైన్ ఉంది, అన్ని అడంగలు ఉన్నాయి, మేము భూమిలో ఉన్నాం, మాది సార్ భూమి అంటారు. అంటే ఒకరేమో నాకు డాక్యుమెంట్ ఉందని ఒకరు వస్తారు, ఒకరేమో నాకు డాక్యుమెంట్ ఉంది నేను భూమిలో ఉన్నానని ఒకరు వస్తారు. నేను ఎవరికి న్యాయం చేయాలా? అంటే నన్ను గెలిపించుకునేది మీరు, మీకు న్యాయం చేయాలనే ఆలోచన కదా. నా దగ్గరికి వచ్చినాక నేను న్యాయం చేయలేకపోతున్నా, ఇది బాధ కలిగింది నాకు. దీన్ని ప్రక్షాళన చేయాలా, ఇటువంటి వ్యవస్థ ఉండకూడదు, ఒకరికే భూమి ఉండాలనే ఆలోచనతోనే, ఇది కక్ష రాజకీయం కాదు, అందరికీ సమన్వయం చేయాలనే ఆలోచనతోనే నేను అసెంబ్లీలో రైజ్ చేసిన. అసెంబ్లీ రైజ్ చేసిన తర్వాత కలెక్టర్కి దృష్టికి పోయింది. కలెక్టర్ గారితో ఒక 20-25 సార్లు మీటింగ్ పెట్టిన. మీటింగ్ పెట్టిన కలెక్టర్ గారు ఒక స్పెషల్ ఆఫీసర్ని అపాయింట్మెంట్ చేశారు. స్పెషల్ ఆఫీసర్ అపాయింట్మెంట్ చేసిన తర్వాత ప్రక్షాళన చేసిండ్రు. చేస్తే 6 నెలలైనా దానికి సరైన రిజల్ట్ రావడం లేదు. ఎప్పుడు చూసినా అయిపోతా అయిపోతా అంటే కావడంలే. ఇప్పుడు ఇవన్నీ కాదు, నేనే రంగంలో దిగితేనే అవుతుంది, నాకు చెడ్డ పేరు వచ్చినా మంచి పేరు వచ్చినా కాదు, ప్రజలకు పేదలకు అన్యాయం కాకూడదు అనే ఆలోచనతోనే నేనే రంగంలో దిగాలని చెప్పి నేను రంగంలో దిగిన తర్వాత నాకు నా దృష్టికి వచ్చినటువంటి డాక్యుమెంట్ చూస్తే 7,512 డాక్యుమెంట్స్ బోగస్ పట్టాలు నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్. అంటే 14,662 ఎకరాలు బోగస్ పట్టాలుగా నాకు వచ్చినటువంటి డేటా ఇదంతా ప్రతి ఒక్కరిది వచ్చింది. ఈ డేటా వచ్చిన తర్వాత ఇంకా ఖచ్చితంగా గలాట్లు ఎందుకు కారావు? ఎందుకంటే భూమి మీద ఒకరు ఉంటాడు, పట్టాలు ఒకరు ఉంటాయి. ఇవన్నీ ప్రక్షాళన ఎప్పుడు జరుగుతుంది? దీనికి మన ఆర్డీఓ గారిని సార్ ఇట్టుంది ఏం చేయాలని కలెక్టర్ గారితో మాట్లాడి ఆర్డీఓతో మాట్లాడితే, సార్ ఒక మీటింగ్ పెడదాం, మీటింగ్ పెట్టి ఒక ప్రక్షాళన చేస్తామని చెప్పి ఆర్డీఓ గారు చెప్తే, లాస్ట్ టైం మీటింగ్ పెడితే ఆ మీటింగ్లో నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలా. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ తక్కువ ఉండరు, తక్కువ వాళ్ళతో చేసే కాదు. అందుకు ఇమ్మీడియట్గా ఒక్క రెవెన్యూ గ్రామానికి ముగ్గురుగా నలుగురు టీం వేస్తే వాళ్ళైతే ప్రక్షాళన నిదానంగా అన్నీ సర్వే చేస్తారు అనే ఆలోచనతో సార్ కూడా ఇమ్మీడియట్గా అందరు వేరే మండలాల నుంచి కూడా మంచి మెడికల్గా ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి కమిటీలు వేసి 20 మంది 20 కమిటీలు వేసి వర్క్ స్టార్ట్ చేసింది. ఈ వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత, ఎందుకంటే మీకు నేను ఎందుకు ఇది చేశానంటే ప్రజల కోసం. నేను దీంట్లో ఉన్నటువంటి భూమి ఆక్రమించాలనే ఉద్దేశం కానీ నేనే దాన్ని తీసుకోవాలనే ఉద్దేశం మాకు లేదు. ఫస్ట్ పాయింట్, నేను ప్రతి ఒక్కరు మన మండలము చాలా బీద మండలం. ఈ ఉన్నటువంటి ల్యాండ్ను ఎన్ని ఎకరాలు ఇల్లీగల్ ల్యాండ్ ఉంది, దాన్ని రెగ్యులర్ చేయాలా. ఎందుకంటే వాళ్ళకు భూమిని చట్టపరంగా చేయాలా. చట్టపరంగా చేస్తే వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. ఇప్పుడు ఎంతోమంది డబ్బులు పెట్టి కొన్నారు, వాళ్ళు అప్పులు తీసుకొచ్చి కొని ఉంటారు. వాళ్ళ పరిస్థితి ఏం కావాలా? వాళ్ళకి ఇప్పుడు చూస్తే అలా భూముల పైన హక్కు లేదు, ఆధార్ కార్డులే పాస్బుక్లే వేరే వాళ్ళ చేత ఉంటాయి. ఇవన్నీ జరగాలంటే ఎన్క్వైరీ జరగాల. ఎన్క్వైరీ చేస్తే ఎన్ని ఎకరాలు ఉందో చూసి దీనికి స్పెషల్గా ఒక ఏం చేయాలంటే మనకు మండలంలో 1,03,457 ఎకరాలు ఉంది. దాన్ని నాకు తెలియందే 15,000 ఎకరాలు నాకు తెలియంది. ఇంకా డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేస్తే ఇంకొక 5,000 ఎకరాలు తేలుతుంది. ఎందుకంటే నాకు ఓన్లీ పట్టాలు ఇల్లీగల్ రాసిన పట్టాలే ఉన్నాయి నాకు ఆడ. ఇంకా వాళ్ళు ప్రభుత్వ భూమిని ఆక్రమించే వాళ్ళు ఎంతమంది ఉండరు. ఇవన్నీ డేటా వచ్చిన తర్వాత మన మండలంలో ఎవరెవరికి భూమి లేదు అది ఎంక్వైరీ చేసి ఇదే కమిటీ ద్వారా ఎంక్వైరీ చేసి ఎన్ని ఎకరాలు ఉంది, ఎంతమంది మన బీద ప్రజలు ఉండరు, ఎవరెవరికి భూమి లేదు, వాళ్ళకందరికీ చట్టపరంగా చేస్తాం. దీనిలో వేరే ఆలోచన లేదు. అందరి చట్టపరంగా చేసి అందరి సమన్వయం. దీంట్లో పార్టీలకు అతీతంగా, పార్టీల గురించి ఆలోచించే పనిలే, పార్టీలకు అతీతంగా బీద ప్రజలకు న్యాయం చేసే బాధ్యత నేను తీసుకోవాలని చెప్పేసి ఈరోజు ఇంత ప్రక్షాళన చేస్తాను. ఎందుకంటే ఊరికి ఆశమా జరిగేది కాదు ఇది. ఎందుకంటే ఊరికి చెప్పడం కాదు, చాలా డీప్గా చేస్తేనే పని అవుతుంది. ఇంకోటి, కొంతమంది నాయకులు ఈ రెచ్చగొడతారు కొంతమందిని, రైతులే మీ భూమి పోతుంది భూమి పోతుందని. భూమి ఒకటి నేను క్లియర్గా చెప్తున్నా, మీకు హామీ కూడా ఇస్తున్నా, మీ భూములు ఎక్కడా ఎవరు తీసుకోరు. మీ భూములను మేము ప్రక్షాళన చేసి మీకు చట్టపరంగా చేసి ఫ్యూచర్లో మా భూమి నాది అని ధైర్యంగా మీరు ఉండేదానికి మీకు చేసిస్తాం. అంతేగాని మేము ఈ భూములు తీసుకుంటామని కాదు. ఎవరి దగ్గరైనా అక్రమంగా 100 ఎకరాలు 200 ఎకరాలు ఉంటే వాళ్ళ దగ్గర ఏ రకం చేయాలి, లేనటువంటి ఎంతమంది ఉండరు, అవన్నీ ఎంక్వైరీ చేసి వాళ్ళకు ఎట్లా ఇవ్వాలి, ప్రతి ఒక్కరికి భూమి అందాలా, ఆ ఆలోచనతో ముందుకు పోతాను కానీ వేరే ఆలోచన లేదని చెప్పి నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. ఇంకోటి ముఖ్యంగా ఈ రెచ్చగొట్టే మాటలు మాట్లాడి ప్రజల్ని ఎవరు రెచ్చగొడితే ఖచ్చితంగా రెచ్చగొట్టే వ్యక్తికి ఈ భూములకి ఏమన్నా ఉంటే గినా ఖచ్చితంగా గ్రాండ్ సీలింగు, గ్రాండ్ గ్రబ్బింగ్ కేసులు ఉన్నాయి, ఈ సెక్షన్స్ ఉన్నాయి, దాని మీద వేసి ఖచ్చితంగా జైలు పంపిస్తా. దాంట్లో మాత్రం ఏ ఊరు చెప్పినా ఒప్పుకునే సమస్య లేదు. ఎందుకంటే మనం ఏదైనా ఉంటే ఒకవేళ తప్పు సలహా చెప్పండి, మీ సలహా ప్రకారం నేను పోతా, నాదేమి వేరే ఆలోచన కాదు. మీరు ఏ రకం చెప్తే ఆ సలహా ప్రకారము 10 మందికి మేలు చేస్తాము. అది వదిలేసి రెచ్చగొట్టే మాటలు మాట్లాడి ఏదైనా రెచ్చగొట్టి చేస్తేనా దానికి మాత్రం నేను ఒప్పుకునే సమస్య లేదు. సలహా చెప్పండి, సలహా చెప్తే నేను దానికి నేను కూడా సపోర్ట్ చేసి ఆ సలహా ప్రకారంగా నేను కూడా తీసుకుంటా. ఏది నేను గొప్ప నేను చిన్నాను కాదు, మీరు మనము అందరం కలిసి ఈ మఠం మండలం ప్రక్షాళన చేసి చరిత్రలో నిలబడిపోవాలా. మన కలెక్టర్ గారు కానీ సీఎం గారు కానీ ఖచ్చితంగా మఠం మండలాన్ని గట్టి చేయాలని చెప్పి బాధ్యత మాకు ఇచ్చారు. దాని మీద ఎవరికైనా పేదవారికి ఒక ఎకరా భూమి పోయే సమస్య లేదు, వారికి ఎవరికి అన్యాయం జరగదు అని నేను కరాఖండి చెప్పి వాళ్ళకు చట్టపరంగా అసైన్మెంట్ మళ్ళీ పెట్టి వాళ్ళకు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటున్నా. ఆ తర్వాత ఇంకోటి, ఈ పట్టా భూములు కూడా ఏ రకం వచ్చినాయంటే మీరు అర్థం చేసుకోండి. చూడు, ఒకటి ఎగ్జాంపుల్ నేను తీసుకొచ్చిన, ఈడేమో 535 సర్వే ఉంది, ఇది ఆర్ఎస్ఆర్ ఇది 535 ఉంటే ఏడబ్ల్యూకి వచ్చే లోపల ఈడ కరెక్ట్గా 535 కరెక్టే ఉంది. ఆ తర్వాత ఆన్లైన్కి వచ్చిండు, ఆన్లైన్ వచ్చే లోపల ఇది కూడా 535 కరెక్టే ఉంది, ఇంతవరకు కరెక్ట్ ఉంది. ఆ తర్వాత సీన్ మారిపోయింది, 535/1 అంతవరకు కరెక్ట్ ఉంది. ఆ నుంచి 500/1 పోయి ఇలా ఎవరో ఒకరికి ఆన్లైన్ చేసిండ్రు.
ఒక ఎక్స్ట్రా ఎక్స్టెంట్
ఎక్స్టెన్స్ అంటే
ఒరిజినల్గా ఉండేది ఎంత?
ఇప్పుడు 535 ఒకటి ఉంటే రాదు,
ఎకరా 40 సెంట్లు, ఎకరా 40 సెంట్లు,
40 సెంట్లు. ఈ రకంగా వాళ్ళు ఇది ఒకటే కాదు. ఇప్పుడు ఇంకోటి ఆశ్చర్యం అయితే పాస్బుక్లు చూడు ఎంత దారుణము. పాస్బుక్లు ఎక్కడ పోయినాయి?
అది పాస్బుక్.
పాస్బుక్లు తీసుకున్నదా?
1.44.
పాస్బుక్ చూడు ఎంత పాస్బుక్లు చూడండి. అంటే ఇది ప్రజలు మోసం చేసినట్టే కదా. ఇది మామూలు సామాన్య ప్రజలు పాపం మన కొంతమంది చాలా బుద్ధివంతులు ఉన్నారు మన మఠంలో, కొంతమంది చాలా అమాయకులు ఉండరు. అమాయకులు ఏం చేస్తారు, భూమి వస్తుంటే పాపం కొంటారు, డబ్బులు పెడితే కొంటారు, వాళ్ళు నష్టపోతారు. అది జరగకూడదు. చూడు, ఇది ఒకటి పాస్బుక్ చూడు, ఇది పక్క. ఎవరన్నా ఇది డూప్లికేట్ అనుకుంటారా? ఒరిజినల్ అనుకుంటుంది. దీంట్లో లోపల చూడు, ఆర్డీఓ సంతకం వాళ్ళే చేసిండ్రు, ఎంఆర్ఓ సంతకం వాళ్ళే చేసిండ్రు, ప్లస్ ఇది గ్రామ పరిపాలనా సంతకం ఆయనే చేసిండ్రు. ఆ తర్వాత ఈడ ఇదే ఏమి రాజముద్ర కూడా వాళ్ళు వేసిండ్రు. వేసి మళ్ళీ పైన ఏం రాశారు, ఇది దేనికి పనికిరాదు, క్రయ విక్రయాలకు చెల్లవు అని కూడా మళ్ళీ సీలేసి ఈ రకంగా ఇచ్చి ప్రజలను మోసం చేశారు. ఈ మోసం జరగకూడదనే ఉద్దేశంతోనే చాలా నష్టపోతారు. ఎంతోమంది పాపం నా కాడికి వచ్చేప్పుడు కొంత బలవంతులు నా కాడికి వస్తారు, బలవంతులు లేని వాళ్ళు ఏం చేస్తారు, పాపం నా కాడికి వస్తారు, తిరుగుతారు, నాకు బాధ లేస్తున్నారు చూస్తే వాళ్ళు వస్తారు, నేనేం చేయలేను. ఇది ప్రక్షాళన అయితే గినా ఎవరికి నా దగ్గర తిరిగే అవకాశం ఉండదు, వాళ్ళు ప్రశాంతంగా ఉండాలి ఆలోచనతోనే ఈ రకం చేస్తున్నాము. ఇంకోటి లాజిక్ చేశారు, ఒకే వ్యక్తి ఒక ఊర్లో 2 ఎకరాలు, ఇంకొక ఊర్లో 2 ఎకరాలు, అట్లా 10 గ్రామాల్లో 20 ఎకరాలు. ఈడ ఇప్పుడు 7512 మంది ఆన్లైన్ వచ్చినాయి, కానీ ఇవన్నీ 7512 ఆన్లైన్లు. దీంట్లో అందరూ ఉండరు, దీంట్లో ఉండేది ఓన్లీ ఒక 3000, 3500 ఉంటాయి. అందరు డబల్, త్రిబల్, ఫోర్లు అట్లుంటాయి. ఇవన్నీ పరిశీలించడానికి ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారి నా రైటింగ్లో రికార్డు పరంగా నేను రైటింగ్లోనే వాళ్ళకు అర్జీ రూపంలో సార్ గారికి ఇస్తానా. దీన్ని ఖచ్చితంగా మాకు ఎంక్వైరీ చేసి మా బీద ప్రజలను, మా పేద ప్రజలను న్యాయం చేయాలా.
Thank you sir. మీరు మాకు ఇన్పుట్ మీరే ఇస్తున్నారు, సో మా పని ఈజీ అయిపోతుంది ఇంకా.
మొన్నేమో 4890 ఎకరాలు, ఈరోజు 9600 ఎకరాలు, అంటే 14,661 ఎకరా నేనే తెలిసిన. అంటే తెలిసినంటే మీరు వాస్తవాలు బయటికి తెలిసే బాధ్యత మీది.
అంటే మీకు వచ్చిన అర్జీలన్నీ
మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది.
అంటే అది నకిలీ అని మీరు పూర్తిగా తేల్చేస్తున్నారు.
నాకు ఇప్పుడు ఇక్కడ చూపించాను కదా,
ఇది ఉంది సార్, ఇది ఎకరా 44 సెంట్లు ఒరిజినల్గా ఫస్ట్ అనాధీనంగా ఉంది.
నకిలీ అంటున్నారు సార్, అది ఇన్ఫర్మేషన్ అని మీరే.
ఎకరా 3 సెంట్లు ఎవరెవరి పేరుతో ఎంట్రీ చేశారు. అదే మనకు ఎకరా 3 సెంట్లు మనకు ఫిజికల్గా ఉండదు, బట్ రికార్డు అది డిలీట్ చేస్తే రికార్డు క్లియర్గా ఉంటుంది.
రికార్డులు ఉంటుంది. అంతే.
ఆ ఎకరా 44 సెంట్లు ఎవరికైనా అసైన్ చేసి ఇష్యూ ఉండదు.
అంటే ఇవి కాదు, ఇది నా దగ్గరకు వచ్చినట్టు ఎవరు ఇచ్చారు ఈ రికార్డు? మీ ఎటువంటి ప్రజలే నాకు ఇచ్చినట్టు, నేనేమీ లే, నాకు తెలియదు. మీరేమైంది, ఒకరు ఒకరు ఇచ్చిండు, ఒకరు ఇంకొకరు ఇచ్చిండు, ఇంకొకరు ఇంకొకరు ఇచ్చిండు, మీరే ఇచ్చిండ్రు. మీ డాక్యుమెంట్ తీసుకొని అన్నీ ఒకే లెవెల్లో తీసుకొస్తే ఇన్ని వచ్చినాయి. దీని ఏం చేస్తాము, ఇవన్నీ వీళ్ళకి అధికారులకు ఇస్తే అధికారులు కరెక్టా కాదని ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసి దీంట్లో తప్పు ఉంటే, తప్పు చేసింటే అధికారుల మీద కూడా యాక్షన్ తీసుకుంటాం.
యాక్షన్ తీసుకోండి.
ఊరికి చేసి కొంతమంది ఏదో సంతకం చేసిపోయిన అధికారులు వాళ్ళు ఏమో సాధించుకోపోయిన వాళ్ళు ఎక్కడున్నా కూడా జుట్టు పట్టుకొని లాక్కొని జైలుకి పంపిస్తాం.
సార్, ఇక్కడ ఈ లిస్ట్ పైన చాలా మంది కోర్టుకు పోవాలంటున్నారు.
ఒకటి
కోర్టు పోతే అప్పుడు ఎట్లా సార్? లిస్ట్ ఆగిపోతుంది కదా.
కోర్టు
ఒకటి ఇప్పుడు కాదు, నేను చెప్తా దీంట్లో కాదు కాదు, నేను చెప్పేది ఏంటంటే దీంట్లో మేము ఎవరు తీసేయడం లేదు.
కోర్టు ఏమి ఇర్రెగ్యులర్గా ఉండేది ఎంకరేజ్ చేయదు కదా.
నీ తీసేచ్చంటే కదా కోర్టుకు పోయేది, తీసేయము. ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటాను మేము.
అంటే ఇక్కడ సార్ చిన్న విషయం, స్టేటస్ కో అని తీసుకొస్తున్నారు సార్.
ఏంది
స్టేటస్ కో అంటే ఇక్కడ ఎట్లా ఉండేది అట్లా ఉండాలి అని. ఇప్పుడు నేనే ఉన్నా సార్, ఆన్లైన్ చేయించుకుంటాను, అది ఫ్రాడా మంచిదే అని పక్కన పెడితే లీగల్ పోయినప్పుడు తీసినా కుదరదు
అవన్నీ లీగల్గా ఏముందో కాదు.
అలా కాదు, అది మనం రిప్రజెంట్ చేస్తాం.
కదా సార్.
స్టేటస్ కో ఇవ్వడానికి కోర్టు మనం డేటా ఇవ్వకపోతే స్టేటస్ కో ఇస్తారు. మనం ఇన్పుట్ ఇస్తాం ముందే కోర్టుకు ఇన్స్ట్రక్షన్స్ కానీ కౌంటర్ వేస్తే డ్యూ ప్రాసెస్ అయిపోయింది.
ఇంకోటి మీకు చెప్పేది కూడా ఆల్రెడీ కేవేట్ వేసేసినాం, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ కేవేట్ వేసేసినాం.
మన వర్షన్
అటువంటి కాలాలు ఎక్కడ చెల్లవు. ఆ కేవేట్ వేసిన తర్వాత ఇక్కడ ఇన్ఫర్మేషన్ లేని వాళ్ళు ఏం ఆర్డర్ ఇవ్వరు. అటువంటి వాళ్ళు ఎవరైనా పోతే వాళ్ళకే నష్టం వస్తుంది. అది కూడా చెప్తున్నా. ఆల్రెడీ కేవేట్ వేసే రంగం దిగినాక వరకు ఉండం కదా, ఇటువంటి బుద్ధులు ఉంటాయని మాకు తెలుసు. ఆల్రెడీ కేవేట్ వేసినాం. అటువంటి వాళ్ళు ఎవరైనా కోర్టు పోతే వాళ్ళకి తేలిందనుకో, ఇక్కడ వాళ్ళ మీద కూడా చట్టపరంగా చర్యలు ఉంటాయి. దానికేమి ఎన్నికంచే సమస్య ఉండదు. మీరేమి ఒకటి మీకు అన్యాయం చెయ్యం, దానికి మేము హామీ ఇస్తున్నా. ఏదైనా ఉంటే రాండి కూర్చొని మాట్లాడదాం. ఇంకోటి కొంతమంది నాకు ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసిండ్రు, సార్ నా పేరుతో 20 ఎకరాలు ఉంది, నేను విత్డ్రా చేసుకుంటా సార్ నేనని. సంతోషం, మీరు ఎవరైనా అటువంటి వచ్చి విత్డ్రా చేసుకుంటే అయినా వాళ్ళకి ఏముండదు. విత్డ్రా చేసుకోకుండా మేము తేల్చిన తర్వాత ఎకరాలు ఉంటే అది చట్టపరంగా యాక్షన్ అవుతుంది. కొంతమంది నాకు సుమారు ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసిండ్రు, సార్ మాది ఒక 20 ఎకరాలు ఉంది సార్, నేనేదో ఆ రోజు వద్దని చెప్పి ఎక్కిచ్చినారు, అది నేను విత్డ్రా చేసుకుంటా సార్ చెప్పారు. సంతోషంగా ఆర్టీఓ అది పేరు కూడా బయట చెప్పం, మీరు డైరెక్ట్ ఎంఆర్ఓ గారికి పోండి, ఎంఆర్ఓ గారు ఇవ్వండి, ఎంఆర్ఓ గారు ఇది ఏం చేయాలో చేస్తారు అని చెప్పడం జరిగింది. మాకేంటంటే ఒకరికి అన్యాయం చేయాలనే ఆలోచన మాకు లేదు. అందరికీ చట్టపరంగా చేసి అందరి సమన్వయం చేస్తాం. దీంట్లో మనం మఠంలో మండలంలో ఉన్నటువంటి ప్రజలకు కాకుండా వేరే మైదుకూరు ప్రజలకు ఇచ్చేది ఉండదు. ఈ రెండు భూములు మఠంలో ఉన్నటువంటి ప్రజలకి ఇస్తాము, మఠంలో ఉన్నటువంటి పేదవారు ఎవరుంటో వాళ్ళకందరికీ సమన్వయం చేస్తాం అంతే.